Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వివేక్ జానుని బయట కలుస్తాడు. ఇక బయట కలిసిన తర్వాత జాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటే ఇక అప్పుడు వివేక్, సారీ జాను, నేను నిన్ను బాధ పెడుతున్నానని తెలుసు, కానీ ఏమీ చేయలేకపోతున్నాను. కానీ ఒక్కటి మాత్రం నిజం, నిన్ను వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను. మా ఇంట్లో వాళ్ళను ఎదిరించైనా నిన్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఇక్కడే తాళి కట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నువ్వే అందుకు ఒప్పుకోవని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జాను, అవును వివేక్, ఇప్పటికే మా అక్కని అపార్థం చేసుకుని మీ ఇంట్లో వాళ్ళు తను చేయని తప్పుకి ఎన్నో మాటలు అంటున్నారు. ఇప్పుడు నేను కూడా తప్పు చేసి మీ ఇంట్లో కోడలిగా అడుగు పెడితే అప్పుడు మా అక్కను మరింత అవమానించి మాట్లాడతారు. నేను మీ ఇంట్లో సంతోషంగా లేకపోయినా పర్వాలేదు, కానీ నా వల్ల మా అక్క జీవితంలో మచ్చపడడానికి వీల్లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక కార్లో జున్నుని స్కూల్లో డ్రాప్ చేయడం కోసం అని చెప్పి లక్ష్మి అటువైపుగా వెళ్తూ వివేక్ జాను మాట్లాడుకోవడం చూసి, ఇదేంటి వివేక్ జాను అంత సీరియస్గా దేని గురించి మాట్లాడుకుంటున్నారు, వివేక్ ఏంటి ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఉన్నాడు అని చెప్పి అసలు ఏం జరుగుతుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, అమ్మ ఏం చూస్తున్నావమ్మా, స్కూల్కి టైం అవుతుంది, డ్రైవర్ని త్వరగా కార్ పోనివ్వమని చెప్పు అని జున్ను అంటూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి జాను పెళ్లి గురించి ఆలోచిస్తూ స్కూల్కి వెళ్తూ ఉంటుంది. మరోవైపు వివేక్ జానుతో కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి జాను అని చెప్పి, నా మాట విను, మనం పెళ్లి చేసుకుందామని చెప్పి అంటూ ఉంటే, అన్ని వదిలేసుకునే బదులు నన్ను వదులుకుంటే సరిపోతుంది కదా వివేక్ అని చెప్పి ఇక బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు జున్ను కార్ దిగగానే ఎదురుగా లక్కీ స్కూల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. హాయ్ బ్రో అని చెప్పి అంటూ ఉంటే ఇక జున్ను కూడా హాయ్ బ్రో అని చెప్పి లక్కీని పలకరిస్తూ ఉంటాడు. లక్ష్మి కార్ దిగిన తర్వాత అటువైపుగా బాధగా జాను నడుచుకుంటూ వెళ్తూ ఉంటే తనని గమనిస్తూ ఉంటుంది. ఏంటమ్మా చూస్తున్నావు, జాను టీచర్ని చూస్తున్నావా? పాపం కదా జాను టీచర్, తను ప్రేమించిన వాడితో తన పెళ్ళి జరగడం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నీకు జాను టీచర్ గురించి బాగా తెలుసు అనుకుంటా కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును, జాను టీచర్ ప్రేమించింది మా వివేక్ బాబాయ్నే కదా, మా వివేక్ బాబాయ్కి ఇంట్లో సంబంధం ఫిక్స్ చేశారు అని చెప్పి లక్కీ అనగానే ఇక అప్పుడు లక్ష్మి, ఏంటి వివేక్ నీకు బాబాయ్ అవుతాడా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, వివేక్ బాబాయ్ నాకు బాబాయ్ అవుతాడని లక్కీ అనగానే, అంటే ఇప్పుడు జాను టీచర్ నీకు పిన్ అవుతుందా అని లక్ష్మి అడుగుతుంది. అవునమ్మా, మా వివేక్ బాబాయ్ని పెళ్లి చేసుకుంటే జాను టీచర్ నాకు పిన్నే అవుతుందని లక్కీ అంటుంది.
లక్కీ కరెక్ట్గానే చెప్పింది కదమ్మా, నువ్వెందుకు అంతలా ఆశ్చర్యపోతున్నావని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి నవ్వుతూ, మరేం లేదులే లక్కీ, నువ్వు అందరితో వరుసలు కలుపుతూ భలే సరదాగా మాట్లాడతావు అని చెప్పి ఇక అలా లైట్ తీసుకొని, సరే పదండి పదండి, మళ్ళీ క్లాసెస్కి టైం అవుతుంది కదా అంటూ వాళ్ళిద్దరిని స్కూల్ లోపలికి పంపించేస్తుంది. మరోవైపు భాస్కర్ మిత్రని కలవడం కోసం అని చెప్పి ఇంటికి వస్తాడు. అరవింద సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటే, ఇక ఏంటి భాస్కర్ ఇలా వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటే, మిత్ర సార్ రమ్మన్నారని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. మన టీ ఎస్టేట్ దగ్గర కొత్త మేనేజర్ ఎలా పనిచేస్తున్నాడని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే, బాగానే పనిచేస్తున్నాడు సార్ అని చెప్పి భాస్కర్ అంటాడు. అవును సార్, నాకు టీ ఎస్టేట్ అంటే గుర్తొచ్చింది. మన పక్కన ఉన్న tea estate Arjun group of companies owner Arjun గారిదే కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును నీకెలా తెలుసు అని చెప్పి మిత్ర అంటాడు. మొన్న ఫాదర్స్ డే రోజున అర్జున్ గారిని కలిశాను. ఆ రోజు ఆయనే నాకు టీ ఎస్టేట్ గురించి చెప్పారు. మీకు ఇంకొక విషయం కూడా చెప్పడం మర్చిపోయాను. లక్కీ కన్న తల్లి 5 సంవత్సరాల క్రితం నాకు అర్జున్ గారి టీ ఎస్టేట్ దగ్గర కనిపించింది అని చెప్పి అంటూ ఉంటే, కొంపదీసి లక్కీ గురించి వాళ్ళ అమ్మకు భాస్కర్ చెప్పేసి ఉంటాడా అని చెప్పి మిత్ర అరవింద కంగారు పడిపోతూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందని చెప్పి మిత్ర భాస్కర్ని అడుగుతూ ఉంటే, మొన్న అర్జున్ గారు కనిపించినప్పుడు లక్కీ కన్నతల్లి గురించి నేను అడిగాను. ఆవిడ 5 ఏళ్ల క్రితమే అక్కడి నుండి కూడా వెళ్ళిపోయిందని, ఇప్పుడు ఆవిడ వివరాల గురించి నాకేం తెలియదని అర్జున్ సార్ అన్నారని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, ఓ అవునా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లక్కీ గురించి ఎలాగైనా సరే వాళ్ళ అమ్మకి నేను చెప్పాలని అనుకున్నాను, కానీ ఎంత ప్రయత్నించినా ఆ అమ్మాయి వివరాలు తెలుసుకోలేకపోతున్నానని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, ఇక అప్పుడు అరవింద, నువ్వంత కంగారు పడాల్సిన అవసరం లేదు భాస్కర్, ఏది ఎప్పుడు ఎలా జరగాలంటే అలానే జరుగుతుందని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు దేవి అని మనీష ఇద్దరు కూడా వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. ఇక అప్పుడు మనీష దేవయానితో, ఆంటీ అర్జున్ దగ్గరికి లక్కీ కన్నతల్లి వచ్చిందని, ఆ తర్వాత అక్కడి నుండి కూడా వెళ్ళిపోయినట్టుగా అర్జున్ చెప్పినట్లు భాస్కర్ అంటున్నాడు. చూస్తుంటే ఇక్కడ ఏదో పాయింట్ మిస్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. అర్జున్ అబద్ధం చెప్పాడు అనిపిస్తుంది. ఒకసారి మనం అర్జున్ని కలిస్తే అన్ని వివరాలు తెలుస్తాయి కదా. లక్కీ కన్నతల్లి ఎవరో మనకి తెలిసే అవకాశం ఉంది. ఇప్పుడు నాకు మిత్రకి పెళ్లి జరగడానికి లక్కీ అడ్డుగా ఉంది. లక్కీ వాళ్ళ కన్నతల్లి గురించి తెలుసుకుంటే లక్కీని ఎలాగైనా సరే తనకి అప్పగించేయచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ తల్లి కూడా కన్న కూతుర్ని వదులుకోదు. ఇక అలా లక్కీని తనకిచ్చి పంపించేస్తే అప్పుడు నాకు మిత్రకు ఏ అడ్డు ఉండదు కాబట్టి నేను సంతోషంగా మిత్రని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి మనీష అంటూ ఉంటే, నువ్వు అన్నది కరెక్ట్ మనీష అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరోవైపు అర్జున్ ఏదో విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే వసుంధర అర్జున్ దగ్గరికి వచ్చి, ఏంటి అర్జున్, లక్ష్మి తన మనసులో మాటని బయటపెట్టింది కదా, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదమ్మా, మొన్న ఫాదర్స్ డే రోజున ఒక విషయం జరిగింది. ఆ విషయం నన్ను అయోమయంలో పడేసింది.
భాస్కర్ అని మన పక్క టీ ఎస్టేట్లో పనిచేసే అతను నా దగ్గరకు వచ్చి లక్ష్మి గురించి వివరాలు అడిగాడు. లక్ష్మి గతానికి సంబంధించి ఏ విషయం కూడా బయట పెట్టొద్దని లక్ష్మి మనకి చెప్పింది కదా, అందుకే నేను తన గురించి నాకు తెలియదని, తను 5 ఏళ్ల క్రితమే వెళ్ళిపోయిందని చెప్పాను అని అర్జున్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు వసుంధర, ఎందుకు అర్జున్ అలా ఎందుకు చెప్పావు? లక్ష్మి గతం గురించి మనము తెలుసుకోవాలి. మనము తనకి ఎలాగో మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసమే కదా మనం తన గతం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. కాబట్టి లక్ష్మికి ఈ విషయాలన్నీ తెలియాల్సిన అవసరం లేదు. ఇంకోసారి ఎప్పుడైనా లక్ష్మి గురించి ఎవరు అడిగినా కూడా నువ్వు అబద్ధం చెప్పొద్దు అని వసుంధర అంటూ ఉంటే అప్పుడు అర్జున్, అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే, లక్ష్మికి మనం ఎలాగో మంచి జీవితం ఇద్దామనుకున్నాం. తన కుటుంబం ఎలాంటిదో, అసలు ఎటువంటి పరిస్థితుల్లో తన ఇంట్లో నుంచి వచ్చేసిందో ఇవన్నీ తెలుసుకుంటే మనం తనకి మేలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. మరోవైపు వివేక్ చాలా బాధగా ఇంటికి తిరిగి వస్తాడు. ఏంటి వివేక్ అలా ఉన్నావు, ఈ మధ్య ఆఫీస్కి కూడా రావడం లేదేంటి అని చెప్పి అంటూ ఉంటే, నా లైఫే ఎటుపోతుందో నాకు అర్థం కావడం లేదు, అందుకే నాకు ఆఫీస్కి అస్సలు రావాలనిపించడం లేదు, జానుని నేను మర్చిపోలేకపోతున్నాను అన్నయ్య అని చెప్పి ఇక అలా వివేక్ అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర, మరి అంతలా బాధపడే బదులు జానుని పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇంట్లో వాళ్ళని ఎదిరించైనా సరే నేను జానుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ ఇప్పటికే లక్ష్మీ వదిన్ని నువ్వు అపార్థం చేసుకుంటున్నావని చెప్పి జాను మా పెళ్ళికి ఒప్పుకోవడం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు నీటిని నీటి మీద రాతల్లాగా వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఇప్పుడు ఎందుకు వివేక్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు వివేక్, చూడన్నయ్య, వదిన్ని నువ్వు చూసే కోణం వేరు, మేమంతా చూసే కోణం వేరు. వదిన తప్పు చేసిందని నువ్వనుకుంటున్నావు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో తప్పు చేసిందో మనకి తెలియదు కదా, దాని వెనకాల ఎంతో కొంత మంచి ఉండొచ్చు కదా, నువ్వు అలా అని ఎందుకు ఆలోచించట్లేదన్నయ్య అని చెప్పి వివేక్, చూడన్నయ్య, అగ్నితో మనం దీపాన్ని వెలిగించుకోవచ్చు, అలాగే అదే అగ్ని అడవి మొత్తాన్ని తగలబెట్టేస్తుంది కూడా. చూసే కోణాన్ని బట్టి ఏదైనా ఉంటుంది, అది మంచైనా చెడైనా అని అంటూ ఉంటే నువ్వు ఆ లక్ష్మిని వెనకేసుకురావాల్సిన అవసరం లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అరవింద కూడా అక్కడికి వచ్చి, అందులో తప్పేముంది మిత్ర, మంచి వాళ్ళ వైపు నిలబడటం తప్పేమీ కాదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు కూడా ఆ లక్ష్మి విషయంలో అంత పెద్ద మాటలు మాట్లాడకు మామ్, నువ్వెన్ని చెప్పినా సరే తన విషయంలో నా నిర్ణయం మారదని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక వివేక్ అరవింద ఇద్దరు లోపలికి వెళ్ళిపోయాక మిత్ర, ఎలాగైనా సరే వివేక్ మళ్ళీ మామూలు మనిషి అవ్వాలంటే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి. జానుతో ఒకసారి మాట్లాడాలనుకుని జాను దగ్గరికి కారులో వస్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి కూడా బుర్కా వేసుకుని జాను ఇంటికి వెళ్తుంది. ఏంటండి ఇలా వచ్చారు? ఆ రోజు ట్యూషన్ చెప్పడం కుదరదన్నాను కదా, మళ్ళీ ఇలా వచ్చారేంటి అని జాను అంటూ ఉంటే, నేను వచ్చింది ట్యూషన్ గురించి మాట్లాడడానికి కాదు, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, లోపలికి వచ్చి మాట్లాడొచ్చా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే రండి అని చెప్పి జాను తనని లోపలికి తీసుకుని వెళ్తుంది. మరోవైపు మిత్ర కూడా అదే టైంకి జానుని కలవడం కోసం అని చెప్పి ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.